ఇస్రో ప్రయోగించిన PSLV C-60 ప్రయోగం నింగిలోకి పంపిన తమ పేలోడ్ నుంచి డేటా బదిలీ జరుగుతోందని ఎన్ స్పేస్ టెక్ సీఈఓ దివ్య కొత్తమాసు తెలిపారు. బుధవారం రాత్రి 9 గంటల 20 నిమిషాల నుంచి డేటా రావడం ప్రారంభమైందని గుంటూరు జిల్లా తెనాలిలో వెల్లడించారు. ఏడాది పాటు తమ ఇంజనీర్లు శ్రమించి రూపొందించిన తొలిదశ పేలోడ్ విజయవంతంగా కార్యకలాపాలు ప్రారంభించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు.
మేజర్గా ఈ పేలోడ్ యొక్క పర్పస్ ఏంటంటే మేము తయారు చేసిన యూహెచ్ఎఫ్ కమ్యూనికేషన్ మాడ్యూల్ని టెస్ట్ చేయడం. సో ఇది డేటా ట్రాన్స్ఫర్ కోసం ఉపయోగపడుతుంది. కరెంట్లీ ఈ యూహెచ్ఎఫ్ కమ్యూనికేషన్ ద్వారా లాంచ్ చేసిన స్వేచ్ఛ శాట్ అనే ఒక పేలోడ్ ద్వారా మేము రిసీవ్ చేసుకోవడం సక్సెస్ఫుల్గా మా రిసీవర్ అండ్ మా యాంటీనా ద్వారా రిసీవ్ చేసుకోవడం జరిగింది. So everything indigenously developed and designed and developed in house at N Space Tech అనమాట. సో దానికి చాలా high levels of vibration and shock test, thermal and EMI EMC test ఇవన్నీ కూడా చేయడం జరిగింది. సో అవన్నీ కూడా పేలోడ్ సక్సెస్ఫుల్గా లాంచ్కి ముందే పాస్ అయింది. లాంచ్ సక్సెస్ అయింది, ఆర్బిట్లో ప్రాపర్గా ప్లేస్ అయింది. డేటా రిసెప్షన్ మాత్రం జనవరి 1 నైట్ 9:20 PMకి రిసెప్షన్ అనేది సక్సెస్ఫుల్గా జరిగింది, సిగ్నల్ రిసెప్షన్.